ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M R Jewelry for your golden moments.
విచ్చేయండి C M R jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
Montha తుఫాన్ ప్రభావంతో భారీ నష్టం సంభవించిన నేపథ్యంలో ఒంగోలు నియోజకవర్గ పరిసర ప్రాంతాల్లో అవిశ్రాంతంగా పర్యటించి ప్రజల పరిస్థితిని స్వయంగా పరిశీలిస్తూ అధికార యంత్రాంగం మరియు పార్టీ శ్రేణులను సమన్వయపరిచి నష్ట నివారణ విశేష కృషి చేసిన ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్, రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి కోలా ప్రభాకర్ ఆయన నివాసం వద్దకు వెళ్లి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాడుగుల వీరాస్వామి నాయుడు, దాసరి సుబ్బారావు, కూనపరెడ్డి రాఘవ, వరదా నరసింహారావు, గాదిరెడ్డి వెంకటకృష్ణ తదితర కాపు నాయకులు పాల్గొన్నారు.
ఒంగోలు శాసనసభ్యుడు దామచర్ల గారిని, దామచర్ల జనార్దన్ గారిని ప్రత్యేకంగా కలిసి అభినందించడానికి రెండు రోజుల నుంచి విపరీతంగా నాకు అన్ని వర్గాల నుంచి కాల్స్ వస్తున్నాయి. ఒక కాపు సోదరులు అయితేనేమి, వైశ్యాస్ అయితేనేమి, బ్రాహ్మిన్స్ అయితేనేమి, ముస్లిమ్స్ అయితేనేమి, వివిధ వర్గాల ప్రజలు నాకు ఫోన్ చేసి మెందా తుఫాన్లో ప్రకాశం జిల్లా అతలాకుతలం అవుతూ ఉంటే, మరీ ముఖ్యంగా ఒంగోలులో చుట్టుపక్కల ఉండేటువంటి కాలనీస్ అయినటువంటి పాపా కాలనీ కానీ, కరుణా కాలనీ కానీ, బలరాం కాలనీ కానీ, ఒంగోలు రూరల్ మండలంలో కానీ లోతట్టు ప్రాంతాలు ఆరు అడుగుల ఫీట్ నీళ్ళు వచ్చేసి ప్రజలు అలకల్లోలం చెందుతూ ఉంటే, ఇరవై ఐదేళ్ల రాజకీయ జీవితంలో ఎంతోమందిని చూశాను, ఎమ్మెల్యేలను చూశాను, మినిస్టర్ని చూశాను. ఈరోజు గొప్పగా చెప్తున్నాను, the one and only Damacharla Janardhan గారు త్రీ డేస్ నిద్రాహారాలు మానేసి విపరీతమైన వర్షంలో కూడా ట్రాక్టర్లో జర్నీ చేశాడో, కారు సొంతంగా నడుపుకుంటూ వెళ్ళాడో, ప్రతి బాధితుడిని ఆపన్న హస్తం ఇచ్చి మీకు నేను ఉండాను. అక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు డిజాస్టర్ మేనేజ్మెంట్ ఎలా చేస్తున్నాడో ఈరోజు జనార్దన్ గారు ఒంగోలులో ప్రతి కాలనీకి స్వయంగా వెళ్ళి వాళ్ళకి సొంత నిధులతోటి భోజనం అయితేనేమి, నిత్యావసర వస్తువులు అయితేనేమి అన్నీ అన్ని విధాలుగా అండదండగా ఉండి తన యొక్క రెస్క్యూ ఆపరేషన్స్లో ఏ ఒక్క ప్రాణ నష్టం, ఒంగోలులో అంత భారీ వర్షం వచ్చినా కూడా తుఫాన్కి త్రీ డేస్ కంటిన్యూస్గా వర్షం పడింది. ఒక రోజైతే ఇరవై ఏడు సెంటీమీటర్ల వర్షపాతం ఒంగోలులో వస్తే తను అన్ని విధాలుగా ఒక మున్సిపల్ అయితేనేమి, ఆర్డబ్ల్యూఎస్గా అయితేనేమి, శానిటరీ అయితేనేమి కానీ అన్ని డిపార్ట్మెంట్స్ కోఆపరేషన్ చేసుకొని తను దగ్గర ఉండి మొండి ధైర్యంతో ప్రతి కాలనీలో అర్ధరాత్రి అపరాత్రి లేకుండా వాళ్ళకి ఎక్కడ లోటు లేకుండా ఆయన చేసిన విధానం చూస్తుంటే ఒంగోలు ప్రజలే ప్రజలంతా వేనోళ్ళతో ఆయన కొనియాడుతూ ఉంటే ఆయన్ని అభినందించడానికి ఒక కాపు ఉద్యమ నాయకుడిగా ఈరోజు వచ్చినందుకు గర్వపడుతూ తెలియజేస్తూ, ఇంకోటి మామూలుగా రాజకీయాల్లో డెమోక్రటిక్లో ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఎలక్షన్లో పబ్లిక్ మ్యాండేటరీ ఇస్తారు. ఎలక్షన్ ముందే నేను జనార్దన్ గారికి చెప్పాను, సార్ నాకు హైదరాబాద్లో సెఫాలజిస్టులు పరిచయస్తులు ఉన్నారు, ఏ గవర్నమెంట్ వచ్చింది ఎవరెవరు ఎట్లని పర్టికులర్గా మీ మీద నేను కాన్సన్ట్రేషన్ పెట్టి అడిగితే ఒకటి చెప్పారు, పదిహేను సంవత్సరాలు దామచర్ల జనార్దన్కి మ్యాండేటరీ ఇవ్వబోతున్నారు. గతంలో వాళ్ళు చెప్పారు నాకు ఈ మాట, నేను చెప్పడం కాదు, మీకు ఒంగోలులో పొనుపాటి కోటేశ్వరరావు నాకు ఆయన ఉండేవాడు, తెలుగుదేశం పార్టీ ఫస్ట్ పెట్టినప్పుడు ఆయన మెజార్టీ ఎవరు బ్రేక్ చేయలేదు, రేపు ఆయన బ్రేక్ చేయబోతున్నాడు. ఐదేళ్లు కాదండి పదిహేనేళ్ళు ఆయన ఒంగోలు ఎమ్మెల్యేగా ఉంటాడు, దైవానుగ్రహం సంభవిస్తే మినిస్టర్ అవుతాడు, ఎమ్మెల్యే మాత్రం పదిహేను ఏళ్ళు ఉంటాడండి అని చెప్తే చాలా గర్వంగా ఉండి బిఫోర్ రిజల్ట్ నేను ఎమ్మెల్యే గారి నుంచి కంగ్రాట్స్ చేశాను. ఈరోజు ఆయన ప్రజలు ఆయనకి ఇచ్చిన వర్డిక్ట్ని తూచా తప్పకుండా గెలిచిన రోజుల నుంచి మొక్కవోని ధైర్యంతో మొండితనంతో ఈ రోజుకి టిల్ టుడే నూట ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఫండ్స్ తీసుకొచ్చి చంద్రబాబు గారి దగ్గర నుంచి టౌన్ బ్యూటిఫికేషన్ అయితేనేమి, డివైడర్స్ లైటింగ్ అయితేనేమి, సీసీ రోడ్లు అయితేనేమి, కల్వర్ట్లు అయితేనేమి, పార్కింగ్ డెవలప్మెంట్ అయితేనేమి ఆయన చేస్తూ ఉంటే ఈరోజు కాదండి, గతంలో ఎమ్మెల్యే అయినప్పుడు కూడా ఆయన నేను దగ్గరగా చూశాను. నేను చెప్పేవాడిని పెద్దోళ్ళతోటి, ఏమంటే ఆయనకి డెవలప్మెంట్ అంటే ఒక పిచ్చి, సంఘమిత్ర నుంచి మార్కెట్ కమిటీ దాకా డివైడర్స్ వేసి లైటింగ్ పెడితే లక్ష రూపాయలు ఉన్న సైట్ వాల్యూ ఐదు లక్షలకి అయింది, ఈరోజు పది లక్షలకి అయిందండి. ఆయనకి ఒక ప్యాషను పిచ్చి, డైరెక్ట్గా మొండితనంతో దేనికైనా సై అంటాడు. మొన్నటికి మొన్న నేను దర్శిలో చంద్రబాబు నాయుడు గారిని కలిసినప్పుడు మూడు మూడు నిమిషాలు కాపు నాయకుడిగా నేను మాట్లాడేటప్పుడు కూడా చెప్పా, ఒక మంచి ఎమ్మెల్యేని ఇచ్చారు సార్ మీకు ఒంగోలులోని హెలిప్యాడ్ దగ్గర చేపెడితే ఏమైంది అన్నాడు.
సార్, ఒక డెవలప్మెంట్ అంటే ఇలా ఉంటుందనేసి అన్ని వర్గాల ప్రజలతోటి సమతుల్యం పాటించుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి పేరు గౌరవం పెంచే విధంగా మా ఎమ్మెల్యే గారు పనిచేస్తున్నారు సార్. అట్లనే నేను వేరే అంటలేదు. ఒంగోలు హెడ్ క్వార్టర్లో ఎమ్మెల్యే ఉన్నందుకు మేము గర్వపడుతున్నాం సార్. ఆ ఆయన్ని చూసి ఆయన మీద నమ్మకంతో నేను ఈ పార్టీలోకి వచ్చాను సార్. దర్శిలో కూడా నేను చెప్పడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు మరీ ముఖ్యంగా ఒంగోలు పట్టణంలో అందరూ చూస్తూ ఉన్నారు, ఆయన చేస్తున్న డెవలప్మెంట్ చూస్తుంటే ప్రజలు చాలా సంతోషంగా ఉంటారు. మరీ ముఖ్యంగా ఏంటంటే మాలాంటి రాజకీయ నాయకులే గత ఎలక్షన్ల ముందు భయభ్రాంతులయ్యి ఎలా జరుగుతుంది అనుకున్న తరుణంలో ఈరోజు దామచర్ల జనార్దన్ గారి నాయకత్వంలో దందాలు లేవు, దౌర్జన్యాలు లేవు, కబ్జాలు లేవు, మరీ ముఖ్యంగా సన్ స్ట్రోక్ లేదు. ప్రజలు చాలా ఆనందంగా ఆర్య వైశ్య సోదరులు అయితేనేమి, నాకున్న నిత్య సంబంధాలతో అన్ని వర్గాలతో చూస్తూ ఉంటే బ్రాహ్మిన్స్ అయితేనేమి, వైశ్యాస్ అయితేనేమి చాలా ఆనందంగా ఉందామండి, చాలా ప్రశాంతంగా ఉందామని చెప్తుంటే జనార్దన్ గారిని ఒక ఎమ్మెల్యేగా చూస్తే చాలా గర్వపడుతూ ఒక కాపు నాయకుడిగా. ఇంకొక విషయం, ఈ రాష్ట్రంలో జరుగుతున్న విషయాలు చూస్తుంటే నాటికి ఒకటిన్నర సంవత్సరం కాలేదు కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రతిప యావత్తు భారతదేశం ఉలిక్కిపడే విధంగా గూగుల్ డేటా సెంటర్ని తీసుకొస్తే, మొన్నటికి మొన్న మద్రాసు పోయాను ఎంపీ గారిని కలవడానికి వెళ్ళినప్పుడు ఆయన టేబుల్ మీద ఒక తమిళ పేపర్ చూశాను. చంద్రబాబు నాయుడు గారి విక్టరీ ఫోటో చూసి ఏం సార్ ఇదన్నా, నల ఇల్లాలే వెందిట్టార్, నల ఇల్లామే వెందిట్టారని ఒక తమిళ దినతంతిలో గూగుల్ డేటా సెంటర్ గురించి రాస్తే, ఈ data centre Google C E O Sundar Pichai బేసిక్గా తమిళ వ్యక్తి అయినటువంటి అయినా కూడా అక్కడ తమిళనాడుకి తీసుకురావడంలో ఫెయిల్యూర్ అయ్యాడనేసి ప్రతిపక్షాలు స్టాలిన్ మీద దుమ్మెత్తిపోసినాయి. కర్ణాటక ట్రై చేసింది. యావత్ ప్రపంచం గర్వపడే విధంగా ఒక అమెరికా తర్వాత ప్రపంచంలో ఒక అతిపెద్ద డేటా సెంటర్ లక్షా ముప్పై మూడు వేల కోట్లతోటి పెట్టుబడులు తీసుకొచ్చి గూగుల్ సెంటర్ ఏర్పాటు చేస్తే ఈ రాష్ట్రానికి పట్టిన పీడ విరగడపోయిపోయింది. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అంటారు, ఒక గోడౌన్ తీసుకొచ్చారని అంటాడు. అయ్యా మహానుభావ, నీకు డేట్కి డేటాకి తేడా తెలీదు. ఈ రాష్ట్రంలో ప్రజల్ని సాంఘికంగా రాజకీయంగా బహిష్కరణ చేసే రోజు త్వరలో వస్తుంది. యా భారతదేశం గర్వపడే విధంగా ఈరోజు నువ్వు ఒక గూగుల్ సెంటర్ తీసుకొచ్చావు. దానివల్ల భవిష్యత్తులో రెండు లక్షల మంది ఉద్యోగాలకి, యువతకి ఉద్యోగాలు రాబోతున్నాయి. భవిష్యత్తులో రాష్ట్రానికి పదివేల కోట్ల రూపాయల రెవెన్యూ రాబోతుంది. దానికి వచ్చే అనుబంధ సంస్థలను బట్టి ఇంకో ఇరవై మూడు వేల కోట్లు ఈ రాష్ట్రానికి ఆదాయం రాబోతుంది. నిన్నటికి నిన్న టాటా వాళ్ళు డేటా సెంటర్ లక్ష కోట్లతో పెట్టుబడి పెడతామంటున్నారు. ఈ రోజుకి పది లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చినటువంటి ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దాన్ని తెలియజేస్తూ, ఒక సగటు ఆంధ్ర పౌరుడిగా చంద్రబాబు గారి నాయకత్వంలో పనిచేస్తున్న ప్రతి తెలుగుదేశం కార్యకర్తకు చెప్తున్నా, చేసింది చెప్పుకోలేని స్థితిలో వెనుకబడి ఉంటారు. ప్రతి కార్యకర్త కూడా ప్రతి ఇంటికి చంద్రబాబు నాయుడు గారి విజయాలు, ఒంగోలులో దామచర్ల నాయుడు ఆంజనేయులు గారి మనవడు నీతి నిజాయితీతోటి మొక్కవోని ధైర్యంతో ఈరోజు ఆయన పనిచేస్తున్న విధానం చూస్తుంటే ఆయన దగ్గర టీం కూడా అట్లే ఉంది. ఒక మున్సిపల్ కమిషనర్ చూస్తూ ఉన్నాము, చాలా యాక్టివ్గా సార్ తోటి పాటు నడుస్తూ పనిచేస్తుంటే ప్రకాశం జిల్లాలో అన్ని వర్గాల ప్రజలు ఎమ్మెల్యే అంటే ఇలా ఉండాలనే విధంగా కొంతమంది కొన్ని కాన్స్టిట్యూన్సీస్ అంత మాట్లాడుతూ ఉంటే నేను చాలా గర్వంగా ఫీల్ అయ్యి ఉండలేక వచ్చి ఆయన అభినందించడానికి వచ్చాను. మరొకసారి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకే ఒకటి చెప్తున్నాను, పదవులు అందరికీ రావు, టైం వచ్చినప్పుడు అందరికీ వస్తూ ఉంటాయి. ఐదు సార్లు ఎమ్మెల్యే అయిన వాళ్ళు మినిస్టర్ కాలేకపోయారు, అట్ ఏ టైం ఎమ్మెల్యే అయిన వాళ్ళు మినిస్టర్లు అయిపోయారు. సంతోషం ఏంటంటే ఒక మెయిన్ పీడీసీసీ బ్యాంక్ ఉంది ఈరోజు. ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి డాక్టర్ అయినటువంటి తరతరాల నుంచి తెలుగుదేశం పార్టీ సింపతైజర్సు అందరితో అన్ని వర్గాల్ని అందరు ఎమ్మెల్యేలతోటి మాట్లాడి పీడీసీసీ బ్యాంక్ చైర్మన్ పదవి తీసుకొచ్చాడు. ఒక యాదవ్ సోదరుడికి కార్పొరేట్ ఏఎంసీ చైర్మన్ ఇప్పించాడు. అన్ని వర్గాలకి అన్ని కులాలకి న్యాయం చేస్తాడనే భరోసా నాకుండి ఒక కాపు నాయకుడిగా ఈ ఎమ్మెల్యే గారిని చూసి గర్వపడుతున్నాను తెలియజేస్తూ మీ అందరికీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారాలు. ఏదైతే నిన్న అవార్డు అని చెప్పేసి నిన్న ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా నాకు కానీ, అదేవిధంగా మన నూతలపాడు విజయ్కి కానీ, అదేవిధంగా కమిషనర్ గారికి, ఆర్డీఓ గారికి అందరికి కూడా ఇచ్చారు. సంతోషం. కానీ ఒకటి మేము మీ ద్వారా ప్రజలకు కూడా తెలిసే తెలియజేసేది ఏంటంటే, ఒకరితోటి ఏది జరగదు. అందరూ యూనిటీగా పనిచేస్తేనే సక్సెస్ అవుతాం. ఈరోజు కలెక్టర్ గారు కానీ, జేసీ గారు కానీ, ఎస్పీ గారు కానీ, అదేవిధంగా మనకి లోకల్ ఉండే <clears throat> నాయకులు కానీ, శానిటేషన్ చేసేవాళ్ళు, వర్కర్సు, వాళ్ళకి మనస్ఫూర్తిగా వాళ్ళకి చేతులెత్తి నమస్కారం పెట్టాలి. ఎందుకంటే ప్లా ప్రాణాలను కూడా లెక్క చేయకుండా వాళ్ళు ఏ విధంగా చేశారనేది మనం చూసాం. ఎంత లోతుందనే తెలియకుండానే దిగి ఎక్కడ చేతులతోటి చెత్త ఎట్లాంటి వస్తుందో కూడా తెలియకుండా చేసిన వాళ్ళకి తప్పకుండా కూడా వాళ్ళకు కూడా తొందరలోనే ఒక కార్యక్రమం పెట్టి సన్మానించి వాళ్ళని కూడా గౌరవిస్తాం. అలాంటి వాళ్ళనంతా కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. నేను అడిగాను, నా కళ్ళతో చూసి గ్లౌజెస్ ఏమైనాయా, గ్లౌజులు ఎందుకు లేదని కమిషనర్ని అడిగాను. ఆల్రెడీ ఇచ్చాము సార్ అని చెప్పి అన్నారు. ఇచ్చినప్పుడు గ్లౌజెస్ వేసుకొని చేసుకోవాలి కదా, హెల్త్ కూడా చూసుకోవాలి కదా అని చెప్పేసి కూడా అన్నారు. వాళ్ళు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అట్లనే దిగి పనిచేశారు. ఒకటి ఇవన్నీ కూడా ఇట్లాంటి ఇబ్బందులు వచ్చేటప్పుడు అందరం తలా ఒక చేసినప్పుడు ఏమవుతుందంటే ప్రదేశం బాగుపడుతుంది. అట్లా వాలంటీర్గా మన వాళ్ళంతా కూడా సీరియస్గా పనిచేశారు కాబట్టి మనకి వన్ డేలోనే వాటర్ అంతా కూడా వెళ్ళిపోయింది.
మన అదృష్టం ఏంటంటే ఆరు నెలల ముందు వర్షాకాలం వస్తుంది అని చెప్పేసి ఎప్పుడైతే పోతురాజు కాలువ క్లీనింగ్ మొదలుపెట్టి జంగిల్ చేసామో అది ఒక అడ్వాంటేజ్ అయింది. అడ్వాంటేజ్ వల్ల వచ్చిన వాటర్ అంతా పోయింది. కాకపోతే ఇరవై ఐదు పాయింట్ డెబ్బై రెండు సెంటీమీటర్లు ఒకరోజే వర్షం పడటం వల్ల పైన అన్ని చెరువులన్నీ కూడా రావటం వల్ల కొన్ని ఇబ్బందులు జరిగినాయి. దానికోసమే వాటర్ పోయిన నెక్స్ట్ డేనే క్లీనింగ్ మొదలుపెట్టాం. మెయిన్ రోడ్లంతా ఫైర్ ఇంజన్తో పెట్టేసి మొత్తం కూడా రోడ్లు కూడా వాష్ చేయించాం. అదేవిధంగా ఇళ్లలో పోయిన వాళ్ళకు కూడా వాటర్ ట్యాంక్స్ పంపించి ఇళ్ళన్నీ కూడా శుభ్రం చేసుకోవడానికి వాళ్ళకి నీళ్ళు ఇచ్చేసి చేపించి మళ్ళీ బ్లీచింగ్ చేపించి ఆ ఏరియా అంతా కూడా హెల్త్ కండిషన్స్ బాగుండాలనే ఉద్దేశంతో అవన్నీ కూడా చేపించాం. చేపించిన తర్వాత మెడికల్ క్యాంప్ కూడా పెట్టించారు. ఆ ఏరియాలోనే మెడికల్ క్యాంప్ పెట్టించేసి మెడికల్ క్యాంప్లో కూడా ఫ్రీగా మెడిసిన్స్ ఇచ్చేటట్టు చెక్ చేసేటట్టు ఇవన్నీ కూడా చేసాం. ఇవన్నీ కూడా ప్రజల కోసం చేస్తూ ఉన్నాం. ప్రజలు ఇవన్నీ కూడా ఇంకా చాలా చేయాల్సినవి ఉన్నాయి. కాబట్టి ఈ అవార్డు అనేది మన ఒక్కడిది అనేది కాదు, అందరి కృషి పట్టుదలతోటి ఈరోజు ఒంగోలులో ఎమ్మెల్యే ఒక రోజులో నీళ్లు పోగొట్టుకోగలిగాం. ఎక్కడెక్కడ ల్యాబ్స్ ఉన్నాయో కూడా అవన్నీ కూడా నోట్ చేసుకున్నాం. తప్పకుండా కూడా మళ్ళీ భవిష్యత్తులో ఆ ఇబ్బంది జరగకుండా ఆ టైపు కూడా ఇంకా ఇళ్లలోకి నీళ్లు రాకుండా ఉండే విధంగా దాని ప్రికాషన్స్ తీసుకొని తప్పకుండా ఇంకా టౌన్ని చేయాల్సినవి చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మార్పులు చేస్తాం తప్పకుండా. ఇంకా రాబోయే రోజుల్లో మీ అందరూ కూడా చూస్తారు ఇంకా టౌన్ ఏ విధంగా మార్పులు రాబోతుందో కూడా మీరు అందరూ కూడా చూసే విధంగా అందరూ సమైక్యంగా అందరినీ ఒపీనియన్స్ తోటి ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను.
అంటే ప్రజల నుంచి కూడా మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది. అంటే మీరు ఆ మోకాళ్ళ నీళ్ళు అయింది, మాకు చాలా ధైర్యంగా చేయాలన్నారు. దాని మీద.
ప్రజలు కూడా అదే నేను చెప్పేది.
ఉమ్.
నేను రాత్రి ఏడు గంటలప్పుడు పోయి ఎస్పీ గారి దగ్గరికి వెళ్తే ఎస్పీ గారు ఆయన ఆటోమేటిక్గా నా కారు ఎక్కి కూర్చొని ఇద్దరం కలిసి వెళ్ళాం. ఆరు అడుగులు లోతులో నెలలో వెళ్ళారు. ఆయనకు పాపం టూ టూ డేస్ నుంచి ఫీవరు, ఒక పక్క పెట్టుకున్నాడు, ఫోల్డ్ చేసుకొని ఫీవర్లో ఉన్నాడు, అయినా కూడా వచ్చారు. తర్వాత మేము అక్కడ పోలీస్ ట్రైనింగ్ స్కూల్లో లోపలికి నడుచుకుంటూ వెళ్ళాం. ఆమె కూడా ఎస్పీ కూడా lady training school S P lady గారు కూడా ఆమె కూడా వచ్చారు. ఆ నీళ్ళలోనే నడిచాము రాత్రిపూట. అంటే ఒక ఇంటెన్షన్ ఏదో ఒకటి చేయాలి, పద్ధతిగా ఉండాలి, మనకి ఎక్కడ వస్తున్నాయా, ఎట్లా వాటర్ ఎట్లా బయటికి పోవాలా అనే దాని మీద అలా వాళ్ళు వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు. కొంతమంది ఎస్పీ గారు కొంతమంది ఎలా ఉంటారు, మేము వెనకాల వస్తాం మీరు పోండి, లేకపోతే నా వెహికల్లో వస్తాను పోండి, మేము వచ్చి చూసిన తర్వాత చెప్తాము, ఈ టైం కాదు కదా, అట్లాంటి వాళ్ళని కూడా చూశాను నేను. అది ఇనిషియేట్ తీసుకోవటంలో ఉంటుంది. రోజు మూడు సార్లు మాట్లాడేవాళ్ళు కలెక్టర్ గారు కూడా, అక్కడ ఈ పని జరిగింది సార్, ఇప్పుడు ఇక్కడ జరిగింది, మనం ఇది చేస్తున్నాం అంటే. అట్లా ఇనిషియేటివ్గా ఎప్పుడైతే అధికారులు ఉన్నారో మన క్యాడర్ కూడా నేను జూమ్ మీటింగ్ పెట్టేసి ఒక ఒక మెసేజ్ ఇవ్వగానే ఎక్కడికక్కడ అందరూ బయటకు వచ్చారు. వచ్చి రోడ్ల మీదే వాళ్ళు కూడా ఎక్కడెక్కడ డివిజన్స్ ఉన్నాయో వాళ్ళంతా కూడా పనిచేశారు. అట్లా యూనిటీగా పనిచేసాం కాబట్టి మనం మన ఒంగోలుకి ఇబ్బంది లేకుండా సాధించుకోగలిగాం. తప్పకుండా ఎక్కడెక్కడ గ్యాప్లు ఉన్నాయో దాన్ని కూడా ఫుల్ఫిల్ చేస్తాం.
Okay.
KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, M B B S D N B, laparoscopic and general surgery. Doctor Imran Azad, M B B S M S, general surgery. Doctor M Ramakrishna, M B B S D N B, anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, M B B S M D, pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, M B B S M D, general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, M B B S D N B D G O. Doctor S Sujini, M B B S D N B D G O. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, M B B S M S, ophthalmology. Doctor B Haindavi, M B B S M S, ophthalmology. Doctor G Vijayalakshmi, M B B S M S, ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, M B B S D N B E N T F H N O. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, బీడిఎస్. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. Phone zero eight five nine two double six double seven double eight.